నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మన రావులపాలెంలో ఎం.పి.పి స్కూల్ పదవ తరగతి విద్యార్థులకు నూతన స్టడీ మెటీరియల్స్ అందజేత. జగనన్న ప్రభుత్వంలో అత్యాధునిక టెక్నాలజీతో డిజిటల్ క్లాసులు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ రావులపాలెం మండలం రావులపాలెం గ్రామంలో శ్రీ చిర్ల సోమసుందర్ రెడ్డి నగర్ నందు నివసిస్తున్న కుటుంబాలలో విద్యార్థులు ఎలిమెంటరీ విద్యను అభ్యసించేందుకు ఎంతో దూరం నడిచి గ్రామంలో ఉన్న పాఠశాలలకు రావాల్సిన పరిస్థితి ఉండడాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారి దృష్టికి తీసుకొని రాగా, వెంటనే స్పందించిన చిర్ల విషయాన్ని విద్యాశాఖ మంత్రి వర్యులు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి నూతనంగా మంజూరు చేయించిన మండల ప్రజా పరిషత్ పాఠశాలను ఈరోజు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు, కలెక్టర్ హిమాన్షు శుక్లా గారితో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం యూ.టి.ఎఫ్ వారు తయారు చేసిన నూతన స్టడీ మెటీరియల్స్ను ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పదో తరగతి విద్యార్థులకు అందజేశారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
రాష్ట్రానికి అలాగే మన చిర్ల జగ్గిరెడ్డి గారికి మంచి పేరు వచ్చి ఇలా బాగా చదువుతూ భవిష్యత్తులో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ్యులు గారికి మరొకసారి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ కార్యక్రమం.
గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు.
ముఖ్యంగా అయితే స్కూల్ రావడానికి సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన గ్రామ సర్పంచ్ గారు, వేదికను అలంకరించినటువంటి జెడ్పీటీసీ కుడిపూడి శ్రీను గారు, అలాగే ఎంపీపీ గారు, నేటి కార్యక్రమానికి మరి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా మన ప్రాంతం మీద ఉన్న అభిమానంతో ఈరోజు ముఖ్య అతిథిగా మనం వద్దకు ఇచ్చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి, హిమాంశు శుక్లా గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి మున్నెడి గారు, వెంకటలక్ష్మి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది ఇతర వార్డు మెంబర్లు, ఎంపీడీ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్లు, ముఖ్యంగా మరి విచ్చేసినటువంటి అధికారులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పిఠాపురం ఇన్ఛార్జి అయినటువంటి ప్రభాకరరావు గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సోమసుందరెడ్డి నగర్ వాస్తవ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ముఖ్యంగా మరి శాసనసభ్యుడిగా ఉండడం ఒక అదృష్టం అయితే, ముఖ్యంగా ఈ ప్రాంతంలో నుంచి మాట్లాడడం ఒక అదృష్టం. ఎందుకు ఈ మాట తెలియజేస్తూ ఉన్నానంటే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మీరు శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చినప్పుడు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ సోమసుందరెడ్డి నగర్ కాలనీ ఏర్పడడానికి మరి అనేక రకాలుగా మనం కష్టపడి ఆ రోజు ఈ ప్రాంతంలో ఈ భూమి కొనడం ఈ భూమి కొనడం జరిగింది. దానికి అనేక రకాలైన అవాంతరాలు వచ్చినప్పటికీ ఆ రోజు మనం పడినటువంటి కష్టం ఈ రోజు ఈ సోమసుందరెడ్డి నగర్ కాలనీలో ఒక సెంటు పది లక్షల రూపాయల వరకు కూడా ఈ రోజు విలువ ఉందంటే చాలా మంది మాకు పాత ఊళ్ళో వద్దంటే మేము కొత్త ఊళ్ళో ఉంటామని చెప్పి అందరూ అడుగుతున్నారు. అంత చక్కగా ఇక్కడ స్థలాలు ఉండడమే కాదు, ఇచ్చేటువంటి స్థలాలకి చక్కటి రోడ్లు, డ్రైన్లు వేశాం. అలాగే ఒక వాటర్ ట్యాంక్ కట్టాం, ఒక మహిళా శిశు సంక్షేమ భవనం కట్టాం. ఈ రోజున సుమారు మూడు వేల మంది, నాలుగు వేల మూడు వేల కుటుంబాలు ఉంటున్నటువంటి ఈ ప్రాంతంలో ఒక స్కూల్ కావాలి. స్కూల్ గురించి ఇక్కడి నుంచి రావులపాలెం నాలుగైదు కిలోమీటర్లు బాబు, ఈ ప్రాంతంలో సుమారు మూడు వేల మంది ఉన్నారు. మాకు ఒక రేషన్ షాపు, అలాగే ఒక స్కూల్ కూడా కావాలని అడిగారు. ఇవాళ మన స్కూల్ని ఇక్కడ సాధించుకుని మన జిల్లా కలెక్టర్ గారు కూడా దానికి ఫేవరబుల్ రిపోర్ట్ ఇచ్చి ఈ టైంలో ప్రభుత్వంలో కొంచెం ఇబ్బందులు ఉన్న తరుణంలో స్కూల్ రావడం చాలా కష్టం.